అన్నా చేస్తున్నా మొత్తము
చేసుకుంటున్నాయా?
ఈ గడ్డి పీకు మొత్తం.
అన్నీ చేస్తుండ.
ఇదో ఈ పైప్ సరిగ్గా పెట్టి, ఇదంతా అసలు నువ్వు సరిగ్గా పెట్టలే.
వస్తున్నాయ్యా నీళ్ళు కూడా
ఇది చూడు, ఆడ మొత్తం నీళ్లు పెట్టినావా దానికి? ఆ చెట్టుకు, ఆ చెట్టుకు ఎరువేసినావా?
వస్తున్నాయి, ఇవన్నీ వస్తున్నాయ్యా. వేసినన్నా.
అదో అడిగిరా ఇడిగిరా ఇట్రా, గడ్డి పీకు ఇది.
ఇదే అన్నా మొత్తం చేస్తున్నా అన్న, ఇవన్నీ తెల్లగా ఉన్నాయి.
సరిగ్గా పీకు, గడ్డి పీకు. ఏంది డాడీ ఇటు వచ్చినావు?
ఏంద్రా అంత పని బాగా చేపిస్తున్నావు? వర్కర్స్ బాగానే చేస్తున్నాడు ఈడు పని.
చేస్తున్నాడు.
ఏయ్ పని బాగా చేస్తున్నావు, వాటర్ హీటర్ అన్నీ బాగా కొడుతున్నావు,
అన్న చేస్తున్నా సార్, కొడుతున్నా సార్, అన్ని నీళ్ళు వస్తున్నాయి, పైపులోకి వస్తున్నాయి, కొడుతున్నా సార్.
మొక్కలు ఎన్ని కట్ చేస్తున్నావు మొక్కలు?
ఇవన్నీ చేస్తున్నా సార్, శుభ్రం చేస్తున్నా.
ఇంకేనా ఫార్మర్స్ కంపెనీ ఫార్మర్స్ బాగా చూసుకుంటున్నావు? వాటర్ అన్నీ చూసుకోకూడదు మొత్తం.
ఓకే ఓకే చూసుకుంటాను.
వాడు పెద్దోడేడి,
ఎటో పోయిండు మళ్ళీ,
వాడు పెద్దోడేర్రా,
ఎటో పోయిండు మళ్ళీ, పొద్దున్నుంచి రాలే.
వాడు ఏం పనికి వస్తట్లేడు, ఏదో ఒక్క పని చూసుకోవటం అంతా బేకారుగా తిరుగుతున్నాడు వాడు.
ఏమో మళ్ళీ, ఏమో వాని గురించి నా వాని గురించి నాకు తెలియదు.
ఫోన్ చేయడానికి ఏయ్
ఏనాడే
ఏందిరా పని? ఆ ఫార్మర్స్ అంతా అది చూసుకోకుండా చిన్నోడ చూసుకుంటుంటే నువ్వు ఏడేం చేస్తున్నావురా?
ఏంది? ఎవడు ఫార్మసీ వాడు చూసుకుంటాడు? ఏం నువ్వు నాకేం ఇచ్చినావు ఏంది?
ఆహా, నువ్వు ఏం చేస్తున్నావురా అంటే ఏంది నీ ఇష్టం వచ్చింది?
నా ఇష్టం వచ్చింది నేను చేసుకుంటా. ఏంది
ఏందిరా ఆడ చిన్నోడు పని చేస్తలేడు ఆడ
వాడు చేసుకుంటే ఏంది నేను చేయాలని రూల్ ఉందే ఏంది?
చేయకుండా ఇప్పుడు ఏం చేస్తున్నావురా?
నా ఇష్టం, నేను ఏదైనా చేసుకుంటా, నీకెందుకు అసలు?
ఆడ నీ ఏందిరా నీ ఇష్టము?
ఏంది అసలు నువ్వే ఏంది నా ఇష్టం ఏంది నీది?
ఏందిరా నీ ఇష్టము? ఏందిరా నీ ఇష్టం? నీ ఇష్టం ఒకవేళ పిల్లోడు పని చేస్తుంటే నువ్వు పని చేయకుండా నిలబడి షికారు అన్ని ఫోన్లు వీళ్ళు పని చేయవు, ఏం చేయ పని పని చేయవు పని చేయవా? ఏం చేస్తున్నావురా?
ఏంది డాడీ బండి తెస్తుండా?
ఏం చేస్తున్నావు? వాడు పెద్దోడేర్రా, మొన్న చూచాడు కొట్టినాను, వాడు అంత బేకారే తిరుగుతూనే ఉన్నాడు అన్న ఒకరోజు చెప్పకూడదు అన్నకు.
ఏమో వానితో నేను పలకను అసలు. ఆహా, వాడు నేను చెప్తే అయినా నన్నే కొడుతున్నాడు, నేను మాట్లాడిన తోటి.
ఏం చేస్తావు, నీలాంటి కొడుకు నాకు బాగున్నాడు, వాడే వేస్ట్ పుట్టిండు నా కొడుకు పెద్దోడు.
ఏమో వానితో ఏం మాట్లాడినా వాడు కొడుతున్నాడు నన్ను.
సరే సరే వాడిని వాడు నాకు అనవసరంగా పుట్టిండు, నువ్వు ఇలాంటి కొడుకు పుట్టడం నాకు అదృష్టం. ఏయ్ ఒరా ఏయ్
హలో, ఏ ఏంటండి నీ లొల్లి రోజు?
లొల్లి కాదురా, ఆడ ఫార్మర్స్లో పిల్లోడు పని చేస్తుంటే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావురా? నువ్వు ఏం చేయవురా?
నేను చెయ్యనంటే అంటే ఏంది, ఎందుకు చేయాలా?
ఆడ పిల్లోడు చిన్నోడు చేస్తుంటే నువ్వు ఇక్కడ ఫోన్లు మాట్లాడుతున్నావా?
నేను చెయ్యను, అనవసరం నాకేంది?
ఎందుకు చే పని చేయకుండా తిని అన్నీ ఎట్టొస్తున్నాయిరా నీకు?
ఏంది
ఎట్టొస్తున్నాయి నీకు తిని అని?
ఏంది అసలు?
ఏయ్ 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 లై లై లేరా లై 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 లేరా లై. ఎంత దన్నినా నిన్ను, ఎంత ఎంత దన్నినా ఎంత బై.
ఏయ్
ఏంది డాడీ?
ఏంది మొత్తం చేసినావా?
ఆ,
బా, నువ్వు పని చేసినందుకు నాకు చాలా సంతోషం రా.
ఆ.
అందుకనే నీకు ఒక గిఫ్ట్ తెచ్చా, సెల్లు తెచ్చినరా.
ఏంది అది? Thank you daddy.
Okay బా, జాగ్రత్త వాడుకో.
Okay daddy, thank you daddy.
Okay.
ఊరి వీడు ఇంత బాగా పని చేసుకున్నందుకే మా డాడీ నీకు ఇంత పెద్ద గిఫ్ట్ ఇచ్చిండే. నేనే ఊరికే బేకారుగా తిని జీవితాన్ని పాడు చేసుకుంటుండా. మా నాన్నకాడి పశ్చాత్తాపడి మా నాన్నకాడ ఈ రోజు నుంచి అయినా బాగా పని చేసుకుంటే డబ్బులు బాగా వచ్చేటట్టుండే. ఖచ్చితంగా ఇప్పటి నుంచి ఇదే పని చేయాలి. డాడీ
ఏంద్రా?
నన్ను క్షమించు డాడీ,
ఏమ్రా?
నువ్వు వాడంత నమ్మకంగా పని చేసుకున్నందుకే అంత మంచి గిఫ్ట్ ఇచ్చినావు. నేనే తెలియక బేకారుగా తిరుగుతా ఉన్నా డాడీ.
ఎన్నిసార్లు చెప్పిండ్రా నీకు, కొట్టినా కూడా నీకోసమే కదరా చెప్పింది.
అదే డాడీ తెలుసుకున్నా ఇప్పుడు దాకా. కొట్ కొట్టినా ప్రాబ్లం లేదు డాడీ, ఇప్పుడు నేను తెలుసుకున్నా, అదే నాకు సంతోషం.
తెలుసుకో నాన్న, నీ కాడికి ఇంక నువ్వు తెలుసుకుంటే ఇంక మనకేం కావాలి
ఈ రోజు నుంచి నేను కూడా ఏమైనా పని చేస్తా, నాకు కూడా.
నీకు అంత కాడికి ఎక్కువ, వాని కాడికి ఇంకా ఎక్కువ తెస్తాను నీకు.
సరే డాడీ, Thanks.
ఓకే.